అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే మనకి అప్లై చేసుకోమంటున్నారు కదండి కౌశల్య పథకం కింద. సో ఎవరికి ఇస్తారు జాబ్స్, శాలరీ ఎంత ఉంటుంది, మొత్తం లేటెస్ట్ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి కౌశల్యం పథకం అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంటికే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ తీసుకొస్తామని ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. సో టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ ఎవరైతే ఈ యొక్క డిగ్రీ, డిప్లొమా, పీజీ పైన చదువుకుని ఖాళీగా ఇంట్లోగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకే ప్రభుత్వం అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే జాబ్స్ అయితే ఇవ్వబోతుంది అనమాట. సో ఈ పథకానికి కౌశల్యం అనే పథకం కూడా పెట్ట పేరు అని పెట్టడం జరిగింది. అయితే టెన్త్ క్లాసు, ఇంటర్, డిగ్రీ, ఈ పీజీ పైన ఎంత చదివినా కూడా వారికి జాబ్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఎవరికి ఇస్తారంటే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వారికి ఎటువంటిది అయితే ఇచ్చే అవకాశం లేదు. ఎవరైతే ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉంటారో అది స్త్రీ పురుషులు ఎవరైనా వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే శాలరీ ఎలాగ ఉంటుందంటే టెన్త్ క్లాస్కి ఇంటర్మీడియట్కి ఒక పదివేల రూపాయలు, అలాగే డిగ్రీకి ఏమో పదిహేను వేలు, పీజీ దాటిన వాళ్ళకి ఇరవై వేలు వరకు అయితే ఉండటం అయితే జరుగుతుంది అనమాట. సో ఎలా అప్లై చేసుకోవాలంటే ఆల్రెడీ మనకి ఆ బెనిఫిషరీ సెర్చ్ అని ఉంటుంది, లేదా కౌశల్యం అని కొట్టినా కూడా గూగుల్లో వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఈ మొట్టమొదటిగా మీ ఫోన్ నెంబర్ పెట్టి లాగిన్ అవ్వాలి. మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. తర్వాత మీ ఈమెయిల్ అడ్రస్ పెట్టి తర్వాత మీరు ఏం చదువుకున్నారో ఆ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అప్లోడ్ చేయాలి. ఆల్రెడీ మీరు వీడియోస్ కొన్ని చూసి ఉంటారు, లేకపోతే దాని మీద డీటెయిల్ వీడియో నేను చేస్తాను. చాలా సింపుల్, అది మనం ఇంటికాడ ఉండి చేసుకోవచ్చు, సచివాలయం కూడా మనం వెళ్ళవసరం లేదు. సో చక్కగా అందులోకి వెళ్ళి ఓటీపీ ఇచ్చి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. అప్పుడు ఓటీపీ వచ్చిన తర్వాత మనం ఎంత చదువుకున్నాం, పీజీ వరకు చదువుకుంటే పీజీ సంబంధించిన క్వాలిఫికేషన్స్ అన్నీ పెట్టి ఒక సర్టిఫికేట్ ఏదైతే దాని ఉందో దాన్ని జేపీజీ ఫార్మాట్లో అప్లోడ్ చేయాలి. అప్పుడు మీకు ప్రభుత్వానికి అయితే తెలుసు. అయితే ఈ జాబ్లు ఎప్పటి నుంచి ఇస్తారు అని అంటే మ్యాక్సిమం మనకి దసరా తర్వాత ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. సో అవి కూడా telecallers, data entry jobs government తీసుకుని చేయడం అయితే జరుగుతుంది అనమాట. అంతే, పెద్ద ఏముండవు. డేటా ఎంట్రీ ఏవైతే ఉన్నాయో ఈ టెలికాలింగ్ ఇవన్నీ ఉంటాయో అవన్నీ ఆల్రెడీ చాలామంది కార్వేలో నాటి వీటిలో చెన్నై చేసే ఉంటారు. సో అవి అనమాట. సో జాబ్స్ శాలరీస్ ఎలాగ ఉంటాయి అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. Thank you.